యోహాను సువార్త ఇరవై ఇరవై రెండు.
మాట చెప్పి
జాగ్రత్తగా వినండి. ఈ ఐదో మాటలో చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉంటాయి, క్లుప్తంగా చెప్పేస్తాను నేను, త్వరగా విందాం. ఆయన ఈ మాట చెప్పి
వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి.
చాలు, స్తోత్రం చెప్పండి, ఇంకొకసారి చెప్పాలి. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి మాటలు. అపోస్తుల్ని దేవుడు ఒక గదిలో కూర్చుండబెట్టి మోకాళ్ళు వేయించి వారి మీద అని ఊది పరిశుద్ధాత్మను పొందండి అని చెప్పాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. పరిశుద్ధాత్మను పొందండి అని చెప్పిన వెంటనే వాళ్ళు పరిశుద్ధాత్మ పొందుకోలేదు. అర్థమవుతుందా? ఆయన వెళ్ళిపోయిన తర్వాత పది దినాలకి పరిశుద్ధాత్మను పొందుకున్నారు అని చెప్పి ఊది పరిశుద్ధాత్మను పొందండి అని చెప్పి ఇంకా కింద ఏమంటాడంటే, మీరు ఎవరి పాపాలు క్షమిస్తారో వారి పాపాలు క్షమించబడతాయి, మీరు ఎవరి పాపాలు నిలిచి ఉండనిస్తారో వారి పాపాలు నిలిచి ఉంటాయని పాపాలు క్షమించడానికి కూడా వాళ్ళకి అర్హత ఇచ్చాడు. అక్కడ అధికారం ఇచ్చాడు వాళ్ళకి, అపోస్తులకి. ప్రభా ఈ బిడ్డల పాపాలు క్షమించు అని ప్రార్థన చేస్తే వారి పాపాలు క్షమించండి. లేదు ప్రభా ఈ బిడ్డల పాపాలు ఇలాగే నిలిచి ఉండని వీళ్ళ మీద అంటే అలా నిలిచి ఉంటాయట. వాళ్ళకి అధికారం ఇచ్చాడు. అంటే పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు. అంటే ఇప్పుడు మనం ఆలోచించాలి, పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడంటే పరిశుద్ధాత్మ ద్వారా మనం పొందుకోయే పొందుకోబోయే మేలులేమిటి? పరిశుద్ధాత్మను పొందుకుని మనం నమ్మాం కదా, విశ్వసించాం కదా, ఆయనే ఈయనని నమ్మాం కదా, మన కోసం వచ్చాడని నమ్మాం కదా, మన కోసం రక్తం కార్చాడని నమ్మాం కదా, మన కోసం చనిపోయి తిరిగి లేచాడని నమ్మాం కదా, మన కోసం మరలా రాబోతున్నాడని నమ్మాం కదా. ఇంకా పరిశుద్ధాత్ముడు ఎందుకు? ఇక్కడే ఉంది అసలు విషయం. పరిశుద్ధాత్ముడు లేకుండా నీవు నీ జీవితాన్ని యేసు కొరకు అంకితము చేయలేవు, ఆయన రాకడ కొరకు సిద్ధపడి జీవించలేవు పరిశుద్ధాత్ముడు లేకుండా. అందుకని నీకు ఎవరి సహాయం కావాలి ఇప్పుడు? ఏమంటే ఆయన సహాయం లేకుండా నేను జీవించలేనంటారా? జీవించలేవు, పడిపోతావు. చిన్న చిన్న విషయాల్లో నువ్వు ఇప్పుడు పడిపోతున్నావు. ఏదైనా కష్టం వస్తే ఉండగలవు నువ్వు నిలబడి? జారిపోతావు, పడిపోతావు. కాబట్టి పరిశుద్ధాత్ముడు చాలా ఇంపార్టెంట్ నీ జీవితంలో. అందుకనే ప్రభు రాకడ వరకు పరిశుద్ధాత్మ ద్వారా ముద్రించాడట మనల్ని. ఏం చేశాడు ఆయన? ఎఫెసీ పత్రికలో ఉంటుంది, ముద్రించాడని రాసి ఉంటుంది. ఆయన మనల్ని ముద్రించాడు. కాబట్టి పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు ఆయన వాడవు కావు. పరిశుద్ధాత్మ కావాలి. ఎందుకంటే నువ్వు ఎలా నడవాలో, ఎలా ప్రార్థించాలో, ఏ విధంగా నువ్వు ఈ లోకంలో జీవించాలో, ఎట్లా ఆయన కొరకు సిద్ధపడాలో, ఎట్లా ఇతరులను ప్రేమించాలో, ఇతరులను ఎలా క్షమించాలో, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్ముడే నీకు తెలియజేస్తాడు. ఆ పరిశుద్ధాత్ముడు లేకుండా నువ్వు ఆయన కొరకు సిద్ధపడడం అనేది అసాధ్యము, అసాధ్యము. కాబట్టి పరిశుద్ధాత్మను పొందుకోవాలి. పొందుకోవాలి అంటే ఏం చేయాలి? ఒక రెండు మాటలు చెప్పి నేను తర్వాత మాటలోకి వెళ్ళిపోతాను. త్వర త్వరగా వినండి జాగ్రత్తగా. దేవుని బిడ్డలారా, ఈ మాట చెప్పిన తర్వాత నలభై రోజున ఆయన వెళ్ళిపోయాడు.
ఒలివ కొండ దగ్గరికి ఐదు వందల మందిని తీసుకుని, జాగ్రత్తగా వినండి, ఐదు వందల మందికి కనిపించాడు. ఐదు వందల మందికి చాలా మాటలు చెప్పాడు. ఐదు వందల మందికి కనిపించి ఆయన వెళ్ళిపోయాడు, పరలోకం వెళ్ళిపోయాడు. ఈ ఐదు వందల మందిలో నూట ఇరవై మంది మాత్రము మార్కు గారి మేడగదిలోనికి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి డైరెక్టర్ మేడగదిలోనికి వెళ్ళిపోయారు. అర్థమవుతుందా? ఇప్పుడు నేను అంటాను, పరిశుద్ధాత్మను పొందుకునే ఆ స్థితి ఎవరెవరికి కావాలి అంటే అందరికీ కావాలి, ప్రతి ఒక్కరికి కావాలి. అది కాదండి, నేను దేవుణ్ణి విశ్వసించాను కదా, నేను రక్షణ పొందేశాను కదా, ఇంకా పరిశుద్ధాత్మను ప్రత్యేకంగా పొందుకోవాల్సిన పరిస్థితి ఏముందండి? ఆల్రెడీ రక్షణ పొందుకునే వెంటనే పరిశుద్ధాత్మ నాలోకి వచ్చేస్తారు. ఇలాంటి చాలామంది విటం వితండవాదంలో వేస్తారు, వితండవాదం అన్న అంటారు అనమాట వాటిని. అంటే నేను రక్షణ పొందుకున్నానంటే ఆల్రెడీ పరిశుద్ధాత్మ నాకు వచ్చేసినట్లే కదండి. అంటే మీకు ఒకటి చెప్పనా, స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఈ నూట ఇరవై మందిలో మేడగదిలోకి వెళ్ళి ప్రత్యేకంగా పది రోజులు కనిపెట్టి పెంతెకోస్తు దినమున వాళ్ళు పరిశుద్ధాత్మను పొందుకున్నారు కదా పదో రోజున, అవునా కదా? ఎంతమందికి తెలుసు? తెలుసా లేదా? తెలియకపోతే అపోస్తులు రెండో అధ్యాయం చదువుకోండి. పెంతెకోస్తు దినం రోజున వారి మీదకి పరిశుద్ధాత్ముడు దిగొచ్చాడా లేదా? రైట్. అందులో ఎవరున్నారో తెలుసా? యేసుక్రీస్తు తల్లి అయిన మరియ కూడా ఉంది. ఎవరున్నారు? తల్లి అయిన మరియ కూడా ఉంది. మీరు ఒకటి రెండు అపోస్తుల కార్యములు చదువుకోండి, ఒకటి అధ్యాయం రెండు అధ్యాయం కూడా మరియ కనపడుతుంది అక్కడ నూట ఇరవై మందిలో. ఇప్పుడు నేను అంటాను, గాబ్రియేలు దూత వచ్చి ఆమెతో ఏం చెప్పింది? అమ్మా, నువ్వు దయాప్రాప్తురాలివి, నీకు శుభమవునుగాక, నీవు కుమారుని కని, గర్భం ధరించి కుమారుని కని అతనికి యేసు అని పేరు పెట్టుదాం అన్నది కదా, అన్నాడు కదా ఆయన. నేను పురుషుణ్ణి ఎరగని దాన్ని అయ్యా, నేను దీన్ని నాకు ఇది ఎలా సాధ్యం అని అడిగినప్పుడు అన్నా అన్నాడు ఆయన, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, పరిశుద్ధాత్మ వలన నీవు గర్భం ధరిస్తావు. ఎవరి ద్వారా? మరి పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భం ధరించినప్పుడు మరలా పరిశుద్ధాత్మను పొందుకోవడానికి వెళ్ళడం ఏంటి? అవునా? యేసునే కన్నది కదా ఆమె, ఇప్పుడు మరలా పరిశుద్ధాత్మను పొందుకోవడానికి వెళ్ళడం ఏంటి? ఈరోజు చాలామంది ఆలోచన ఏంటంటే, నేను కూడా పరిశుద్ధాత్మ పొందుకోవాలి, నాకు ప్రత్యేకంగా ఎందుకండి, ఆల్రెడీ బాప్తిసం తీసుకుంటే పరిశుద్ధాత్ముడు వచ్చేసినట్లే కదా. అందుకే ఈరోజు క్రైస్తవ జీవితంలో పరిపూర్ణతకి వెళ్ళలేకపోతున్నారు చాలామంది, పరిశుద్ధాత్మని పక్కన పెట్టేయడం వల్లే. యేసుప్రభే స్వయంగా చెప్పాడు, నేను వెళ్ళకపోతే ఆయన మీ వద్దకు రాడు. అంటే నేను వెళ్ళడం వలన ఆయన వస్తాడు, అంటే ఆదరణకర్తను మీ వద్దకు పంపిస్తాను. అంటే ఆయన వెళ్ళకపోతే ఆయన రాడన్నాడంటే యేసుక్రీస్తు ఆయనకి అంత విలువిస్తే మనం ఎంత విలువ ఇవ్వాలి? ఇంకా ఇవ్వాల వద్దా?
మరియ యేసుక్రీస్తుని కన్న తల్లే వెళ్ళి పరిశుద్ధాత్మను పొందుకుందండి. మనం పరిశుద్ధాత్మను పొందుకోవడానికి సమయాన్ని హెచ్చిస్తున్నామా లేదా? సమయాన్ని కేటాయిస్తున్నామా లేదా? సమయాన్ని పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోవడానికి ఉపయోగిస్తున్నామా లేదా? పరిశుద్ధాత్మని పొందుకోవాలి. దానికోసం నువ్వు అవసరం వస్తే ఫాస్టింగ్ ప్రేయర్ చేయి, కనిపెట్టు. పది రోజులు మేడగదిలో వాళ్ళు ఫాస్టింగ్ ప్రేయర్ చేశారు. పదవ రోజున అగ్ని వలె అగ్ని వలె వారందరి మీదకి పరిశుద్ధాత్ముడు దిగాడు. ఎందుకు దిగాలి అగ్ని వలె పరిశుద్ధాత్ముడు? ఈ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను, జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు మీదకి అగ్ని వలె దిగలేదు ఆయన. యేసు ప్రభు బాప్తిసం తీసుకున్నప్పుడు ఆయన ఎలా వచ్చాడు? పావురము ఆకారంలో శరీరం ధరించుకుని వచ్చాడు, అవునా? అగ్ని వలె ఆయన మీదకి వచ్చినట్లు ఎక్కడ కనబడదు మనకి. అసలు అగ్ని బాప్తిసం ఆయనకు అవసరం లేదు. అగ్ని అభిషేకం, పరిశుద్ధాత్మ అగ్ని బాప్తిసం మనకు కావాలి. ఎందుకంటే అగ్ని పాపములను దహించి వేస్తుంది కనుక, అపరాధములను దహించి వేస్తుంది కనుక, ఆయన పాప పాపము చేసిన వాడు కాదు కనుక ఆయనకు అగ్ని వలె పరిశుద్ధాత్ముడు అవసరం లేదు. పావురము వలె వచ్చాడు. మనం పాపాత్ములం గనక, పాపులము గనక మన పాపములను దహించడానికి ఆయన అగ్ని వలె దిగి రావాలి మన మీదకి. అందుకనే పెంతెకోస్తు దినం రోజున అగ్ని వలె దిగి వచ్చాడు. అందుకనే అగ్ని వలె దిగి రావడం ఎంత ప్రాముఖ్యమో మానవులందరి మీదకి మరియ కూడా అంతే ప్రాముఖ్యం. మరియ కూడా అగ్ని వలె ఆయన వచ్చి ఆ మరియ పాపాలు కూడా దహించి వేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరి మీదకి అగ్ని అభిషేకం దిగి వస్తేనే నీ పాపములు దహించి వేస్తుంది, దహించి వేయబడుతున్నాయి. ఇది గుర్తుంచుకో. అందుకన్నాడు పరిశుద్ధాత్మను పొందుడి అని ప్రత్యేకంగా ఆయన ఎందుకు చెప్పాడు? మీరు నన్ను నమ్మారు కాబట్టి ఇంక మీరు సువార్తకి వెళ్ళిపోండి అనలేదు ఆయన. ముందు పరిశుద్ధాత్మను పొందండి అన్నాడు. చూసారా క్రమం? చూసారా క్రమం చూసారా? స్తోత్రం చెప్పాలి గట్టిగా. అమ్మ అర్థమవుతుందా తల్లి? పరిశుద్ధాత్మను పొందండి అని ప్రత్యేకంగా మాట చెప్పడానికి కారణం అదే. పరిశుద్ధాత్మను పొందుకోవాలి మనం. ఆయన డైరెక్టర్ వచ్చాడు, నువ్వు వేసిన నమ్మేవా అయితే వచ్చేస్తానని వచ్చాడు ఆయన. నువ్వు ఆహ్వానించాలి ఆయన్ని, నువ్వు ఆయనకి స్వాగతం పలకాలి, లోపలికి రావాలి ఆయన. అందుకే నేను అంటాను, పరిశుద్ధాత్ముడు మన దగ్గరికి వస్తాడు, మనతో ఉంటాడు, మనలోనికి వస్తాడు. మూడు విధాలుగా పనిచేస్తాడు ఆయన. చివరిగా గృహప్రవేశం, లోపలికి రావాలి ఆయన. నువ్వు ఆహ్వానించాలి. ఒక మనుషుడు అపవిత్రాత్మను వదిలిపోయిన తర్వాత అది నీరు లేని చోట్ల తిరుగుతూ తిరుగుతూ మరలా ఏమనుకుందట, దానికి విశ్రాంతి దొరకనందున మరలా నేను విడిచిపెట్టిన ఇల్లు దగ్గరికి వెళ్ళి చూస్తానంటే అది ఖాళీగా అమర్చుందట. ఖాళీగా ఊడ్చి అమర్చి నీట్గా ఉండేసరికి తనకన్నా చెడ్డ ఇంకో ఏడు దెయ్యాలు తీసుకొచ్చింది.
మొత్తం ఎన్ని ఇప్పుడు? ఎనిమిది దెయ్యాలు. ఒక మనుషుని మొదటి స్థితి కంటే కడపటి స్థితి బహు భయంకరం. అంటే మొదట ఒక దెయ్యమే ఉంది, ఇప్పుడు కలిపి ఏడు ఏటిని తీసుకొచ్చింది, మొత్తం ఎనిమిది దెయ్యాలు ఉన్నాయి. అంటే ఏంటంటున్నానంటే నువ్వు యేసుని నమ్మిన తర్వాత నీ హృదయం ఖాళీగా ఉండకూడదు. యేసుని నమ్మిన తర్వాత దురాత్మ నీలోంచి వెళ్ళిపోతున్నాడు, అది ఖాళీగా ఉండకూడదు. దాన్ని మరలా ఫిలప్ చేయాలి, అనగా దాన్ని నింపాలి. ఎలా నింపాలి? పరిశుద్ధాత్మను ఆహ్వానించి పరిశుద్ధాత్మను పొందుకుని అది నింపాలి. అర్థమైందా? అంటే పొందుకోవాలి, దానికి ప్రాసెస్ ఉంది, దాన్ని నువ్వు కొనసాగించాలి. అందుకని యేసుప్రభు అన్నాడు పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు. ఎంతమందికి అర్థమైంది? ఓకే.